హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దసరా పండుగలలో ముఖ్యంగా నవరాత్రుల సమయంలో శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిని తొమ్మిది శక్తులతో ఒకరిగా పూజిస్తారు. ఈ దేవత శివుని మరియు పార్వతీదేవి కుమార్తెలలో ఒకరు. ఒక అమ్మాయి రూపంలో ఉండి గొప్ప శక్తిని కలిగి ఉంటుంది. ఈ దేవి అసురులైన భండాసురుణ్ణి సంహరించడంలో సహాయపడిందని బ్రహ్ బ్రహ్మాండ పురాణం తెలుపుతుంది. న దసరా నవరాత్రులలో బాల త్రిపుర సుందరీ దేవి. దసరా నవరాత్రులలో అమ్మవారికి తొమ్మిది రూపాలుంటాయని, వాటిల్లో ఒక రూపం శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి అని చెప్తారు. నవరాత్రులలో మొదటి రోజున బాల త్రిపుర సుందరీ దేవిని పూజిస్తారు. ఈ రోజును కుమారి పూజ అని కూడా అంటారు. బాల త్రిపుర సుందరీ దేవి కథ. బ్రహ్మాండ పురాణం ప్రకారం బాల త్రిపుర సుందరీ దేవి లలిత మహత్యంలో భాగంగా కనిపిస్తుంది. ఆమె అసురుడు బ భండాసురుని శక్తులతో యుద్ధం చేయడానికి ప్రయత్నించింది. తొమ్మిదేళ్ల వయసున్న ఒక చిన్నారిలా కనిపించిన ఆమె గొప్ప పరాక్రమం కలిగి ఉంటుంది. భండాసురుని కుమారులను చంపడానికి ఆమె తన తల్లి పార్వతీదేవి అనుమతి కోరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.